హాయ్ అండి, welcome back to our channel Bindu Vinod. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మేమిప్పుడు తిరుపతికి వెళ్తున్నాము. అలాగని చెప్పని అక్కడ టికెట్స్ అయితే రిజర్వేషన్ చేసుకోలేదు, రూమ్ తీసుకోలేదు, అన్నీ అక్కడికి వెళ్ళే చేసుకోవాలి. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేసాం తిరుపతి. మేమైతే మా ప్రాపర్ వింజమూరు నుంచి స్టార్ట్ అయ్యాము. వింజమూరు నుంచి నెల్లూరు, నెల్లూరు టు తిరుపతి నడిచి వెళ్దాం అనుకుంటున్నాము. అందుకని చెప్పని అలిపిరికి వెళ్తున్నాము. కానీ అలిపిరిలో ఏంటంటే చాలా క్రౌడ్ ఉంది. అందులో సాటర్డే అసలు కుదరదు అని అన్నారు. నెక్స్ట్ డేకి ఇస్తున్నారంట టికెట్స్. అందుకని srivari metlu దగ్గరికి వెళ్ళాము. మేమైతే ఇన్ని ఇయర్స్ నుంచి srivari metlu నేను ఫస్ట్ టైం విజిట్ చేయడం అనమాట. కన్ఫామ్గా సాటర్డేకి టికెట్స్ దొరుకుతాయి అనేసరికి మేము ఇంకా srivari metlu దగ్గరికే ప్రిఫర్ చేశాను. ఈ విషయంలో మాత్రం తిరుపతి ఆటో వాళ్ళని మెచ్చుకోవచ్చు, ఎందుకంటే రేసింగ్లో తోలినట్టు తోలారనమాట ఆటోని. srivari metlu గేట్లు అనేది 5:30కి ఓపెన్ చేస్తారు. సో 5:30 నుంచి టికెట్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారనమాట. మనం ఎంత ఫాస్ట్గా కుదిరితే అంత ఫాస్ట్గా వెళ్ళొచ్చు. మేమైతే ఎలాగోలా టికెట్స్ అయితే దొరికాయి మాకు.
మోక్షి మెట్లు స్టార్ట్.
తిరుపతికైతే నేను, మా విన్ను అండ్ మా బాబు మాత్రమే వెళ్ళాము. మా మోక్షి ఏమెక్కుతాడా అని డౌట్ వచ్చింది నాకైతే ఈ స్టెప్స్, కానీ నాకంటే వాడే హుషారుగా ఎక్కాడు. మా మోక్షికైతే కొండెక్కేలోపు ఒక 20 మెంబర్స్ ఫ్రెండ్స్ అయ్యారనమాట. సీరియస్గా నేనైతే ఎక్కలేకపోయాను. నేను మా బాబుతో అంటే వాడు చూడండి ఏమంటున్నాడు.
ఎక్కలేనురా. మోక్షి నేను ఎక్కలేను రవి, ఎక్కలేను. ఏడైపోయినాయి ఉన్నాయి ఇంకా. కాళ్ళు నొప్పులు రావట్లా? రాలా? బాగుందా మెట్లు ఎక్కేది? బాగుందా?
1500 స్టెప్స్ ఎక్కాడు. ఇంకా తర్వాత నేను ఎక్కలేనమ్మా అని అన్నాడు. ఆ మాత్రం ఎక్కడం అసలు నిజంగా గ్రేట్ అనిపించింది నాకైతే. చిన్నంగా కొండ అయితే ఎక్కేసాము. ఇప్పుడు మెయిన్ టాస్క్ అనమాట, రూమ్ కోసం వెళ్ళాము. రూమ్ దగ్గర చూడండి అసలు సిఆర్ ఆఫీస్ దగ్గర ఎంత మంది ఉన్నారంటే ఓ my God అసలు చెప్పలేము. లైన్లో 11కి నిలబడితే మాకు 1 అయింది రూమ్ వచ్చేసరికి. నేనైతే 1000 రూపీస్ తీసుకున్నాను, ఎందుకంటే బాబున్నాడు కదా అని చెప్పని. 1999 కట్టించుకున్నారు. 1000 రూపీస్ మళ్ళీ మనకి డిపాజిట్ బ్యాక్ వచ్చేస్తుంది. క్యాష్ అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే అవి మళ్ళీ మనకి డిపాజిట్ రిటర్న్ రావాలి కాబట్టి యూపీఐ పేమెంట్ అయినా కానీ లేదంటే కార్డ్ నుంచి అయినా కట్టాలి.
దర్శనం మాకు 4 o'clockకి అలొకేట్ అయిపోయింది. ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా అయింది. దర్శనం చేసుకొని బయటికి వచ్చామో లేదో ఇంకా ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. చిన్నగా ఇంక వర్షం తగ్గగానే రూమ్కి వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా రెడీ అయిపోయి లడ్లు తీసుకొని ఇంకా అటు ఇటు తిరుగుదామని వచ్చాము. దర్శనం కూడా 3 అవర్స్లో అయిపోయింది. ఇంకా లడ్లు తీసేసుకున్నాము. చెప్పులు మేము ఒక సైడ్ వదిలామన్నమాట. అప్పుడే ఎవరో విఐపీస్ వస్తున్నారంట, ఇంకా అందుకని చెప్పని మొత్తం తీసుకెళ్ళి ఆ డంప్ యార్డ్ దగ్గర పడేశారు. 1 అవర్ వెతుక్కున్నాం చెప్పుల కోసం అయితే. అసలు ఎవరిని అడగాలో కూడా తెలియలేదు. ఎవరిని అడుగుతున్నా ఒక సైడ్ ఉంటాయి చూడండి, ఒక సైడ్ ఉంటాయి చూడండి అన్నారు. ఇంకా అక్కడి నుంచి చెప్పులు దొరకంగానే ఇంకా వరాహస్వామి దగ్గరికి వెళ్ళి కాసేపు ఆ కోనేరు దగ్గర కొన్ని పిక్స్ దిగేసి ఆమెను వచ్చేసాము. నాకైతే ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు ఇలా తిరుపతికి రావాలని ఇష్టము. మీకు కూడా అంతేనా? కానీ ఫుల్ క్రౌడ్ ఉంటుంది కదా అని చెప్పని మేము రాలేము ఎప్పుడు. ఈసారి మాకైతే అన్నీ కొత్తవి అనమాట. srivari metlu and ఎప్పుడు దొరకలేదు నాకు వడ, ఈసారి దొరికింది. కాసేపు ఇంకా మా మోక్షి పావురాలతో ఎంజాయ్ చేసేసి ఇంకా బాయ్ చెప్పేశాడనమాట దేవుడికి వెళ్ళిపోదామని. అదేంటో ఎక్కడికైనా వచ్చినప్పుడు ఉన్నంత ఎక్సైట్మెంట్ వెళ్ళేటప్పుడు చాలా నీరసం అయిపోతుంది. అబ్బా అప్పుడే ట్రిప్ అయిపోయిందా అనిపిస్తుంది. మీకు కూడా అంతేనా? ఇంకా ఇంటికి వచ్చేసేసరికి మొత్తం హౌస్ అంతా క్లీన్ చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టేసి లడ్డు, కలకండ ఇవన్నీ ఇంకా అందరికీ పంచేశాను. ఇది మా తిరుపతి వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Thanks for watching. Bye.